పుట్టిన వెంటనే బిడ్డకి స్నానం చేయించాలా? అసలు ఏ టైంలో స్నానం చేయిస్తే మంచిది? పిల్లలు పుట్టగానే చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. వారికి ఎలాంటి సమస్యలు రావద్దని పుట్టిన క్షణం నుంచే జాగ్రత్తలు తీసుకుంటారు. దీంతో ఎప్పుడు ఏం చేయాలనే విషయాలపై చాలా అనుమానాలు ఉంటాయి. ముఖ్యంగా పుట్టిన బిడ్డకి వెంటనే స్నానం చేయించాలా లేదా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. అలాంటి వారి కోసం డాక్టర్ ఏం సలహా ఇస్తున్నారంటే, పిల్లలకి సంబంధించిన ప్రతి విషయంలోనూ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా అప్పుడే పుట్టిన పిల్లల్ని మరింత జాగ్రత్తగా చూసుకోవాలి. పుట్టిన వెంటనే ఇచ్చే ఆహారం, వారిని శుభ్రం చేయడం, ఇతర అన్ని విషయాల్లోనూ కంగారు పడకుండా సరైన విధానాలనే పాటించాలి. ఇంతకు ముందు రోజుల్లో బిడ్డ పుట్టిన వెంటనే స్నానం చేయించేవారు. కానీ కొన్ని అధ్యయనాల ప్రకారం పుట్టిన వెంటనే కాకుండా 24 గంటల నుంచి 48 గంటలలోపు స్నానం చేయించడం మంచిది. కొంతమంది బిడ్డకి ఎంత లేటుగా స్నానం చేస్తే అంత మంచిదని ప్రతిరోజు స్నానం చేయించాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ఇంతకు ముందు వరకు బిడ్డ పుట్టిన వెంటనే స్నానం చేయించేవారు. కానీ బిడ్డ బొడ్డు తాడు పూర్తిగా తగ్గే వరకు స్నానం చేయించకపోవడమే మంచిది. అప్పటి వరకు స్పాంజ్ బాత్ అంటే స్పాంజ్ నీటిలో ముంచి తుడవటం, గోరువెచ్చని నీటిలో ముంచిన గుడ్డతో ఒళ్ళు తుడవడం చేయవచ్చు. బిడ్డ తలని క్లీన్ చేయడానికి సాఫ్ట్ క్లాత్ వాడండి. అయితే కొన్నిసార్లు బిడ్డ పరిస్థితిని బట్టి డాక్టర్స్ స్నానం ఎప్పుడు చేయించాలి, ఎలా చేయించాలనేది చెప్తారు. వారి సలహాలని ఫాలో అవ్వచ్చు. ముఖ్యంగా వారి బొడ్డు తాడు ఊడిపోయాక స్నానం చేస్తే మంచిది. అదేవిధంగా స్నానం చేయించేటప్పుడు కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. మనం బిడ్డకి స్నానం చేయించే నీరు ఎక్కువ వేడిగా, చల్లగా అసలే ఉండకూడదు. గోరువెచ్చగా ఉండాలి. అది కూడా మనం ముందుగా ఆ నీటిని మన చేతిపై వేసుకొని చూస్తే టెంపరేచర్ సరిగా ఉంటే ఆ తర్వాతే ఆ నీటితో స్నానం చేయించడం మంచిది. లేదంటే ఒళ్ళు కాలిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా సరైన టెంపరేచర్ నీటితోనే స్నానం చేయించండి. ఇలా పిల్లలకి సంబంధించిన ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలకి స్నానం అనగానే అదేదో నలుగు పెట్టి రుద్దడం వంటివి చేయకూడదు. ఎక్కువసేపు కూడా వద్దు, కేవలం 5 నిమిషాలు చాలు. ఎక్కువసేపు స్నానం చేయించడం వల్ల వారికి జలుబు చేసే అవకాశం ఉంది. కొద్దిసేపు కేవలం సున్నితంగా చేయించండి. ఎక్కువగా రుద్దడం, రాయడం వంటివి చేయొద్దు. నెలలు గడిచే కొద్దీ చేయొచ్చు ఇవన్నీ. కానీ మొదట్లోనే మసాజ్ చేయడం, ముక్కు పొడవుగా వస్తుందని లాగటం వంటివి చేయొద్దు. దీంతో వారికి గాయాలయ్యే ప్రమాదం ఉంది. స్నానం చేయించేటప్పుడు పిల్లల్ని సరిగ్గా పట్టుకోండి. అలా కాకుండా ఇష్టం వచ్చినట్లుగా స్నానం చేస్తే పిల్లలు జారిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా తల, మెడ కింద చేయి సపోర్ట్ ఉంచండి. వీలైతే వేరొకరి సహాయం తీసుకోండి. అంతేకాని గబగబా స్నానం చేయించడం, కంగారుగా చేయించడం వంటివి చేయించి వారికి గాయాలు చేయించొద్దు. మనకి వాడే సబ్బునే పిల్లలకి వాడొద్దు. వారి కోసం తయారైన ప్రత్యేక సబ్బులు, ఫ్రాగ్రెన్స్ ఫ్రీ మైల్డ్ సోప్స్ వాడాలి. అదేవిధంగా ఎక్కువగా సబ్బు రుద్దకూడదు. కొద్దిగా రాసి ఓసారి మొత్తం ఒంటి మొత్తానికి రాసి స్నానం చేయించాలి.
అంతేకాని సబ్బు నురగతో పిల్లల్ని ముంచొద్దు. ఏ కాలమైనా సరే పిల్లలకి ఉదయం లేదా సాయంత్రం స్నానం చేయించడం మంచిది కాదు. ఈ టైంలో టెంపరేచర్ చల్లగా ఉంటుంది. దీనివల్ల వారికి చలి పెరిగే అవకాశం ఉంది. అలా కాకుండా కాస్త ఎండగా ఉన్నప్పుడు ఉంటే ఉదయం తర్వాత స్నానం చేయించండి. అలా అని మిట్ట మధ్యాహ్నం కూడా వద్దు. కొద్దిగా ఎండగా ఉన్నప్పుడు చేయించి కాసేపు ఎండలోనే ఉంచితే మంచిది. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మరింత సమాచారం కోసం ఎల్లప్పుడూ మీ వైద్యుని సంప్రదించండి.